Y S R Kadapa జిల్లా వేంపల్లిలో సంక్రాంతి సంబరాలను తెలుగుదేశం పార్టీ నాయకులు రఘునాథరెడ్డి, సింగారెడ్డి మునిరెడ్డిలు ప్రారంభించారు. సంక్రాంతి సంబరాలలో భాగంగా పాములూరు రోడ్డులో కోడి పందాలను నిర్వహించారు. నిర్వాహకులు మండల కన్వీనర్ సింగారెడ్డి మునిరెడ్డిని, రఘునాథరెడ్డిని దిల్ మాంగేను శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షుడు నామా వేమకుమార్, మండల ఉపాధ్యక్షుడు వీరభద్ర, బీసీ నాయకుడు డక్కా రమేష్తో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కోడి కోడి అన్న కోడి అన్న చేతికి అన్న చేతికి ముందు అయిపోయింది మనం.
కోడిచ్చినాడే ఫోటోకు ఏ ఇదోట్రా ఎన్నికి రా ఎన్నికి రా మీరు ఎన్ని ఉంటారు మేము పోదాం. ఎన్నికి రాండి ఎన్నికి రాండి అట ఎన్నికి రాండి ఏ ఎన్నికి రాండి ఎన్నికి రాండి ఎన్నికి రాండి ఎన్నికి రా ఎన్నికి రా ఎన్నికి రా కొంచెం చేతి చేతి
అప్పుడే కాదు స్టార్ట్ కాదులే.
లేలేనా.
ముగించండి బా, ఎవరు ఫస్ట్ పందెం జరుగుతుంది.
ఈరోజు మా పులివెందుల నియోజకవర్గంలో మా ప్రీతమ నాయకుడు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి బీటెక్ రవి గారి నాయకత్వంలో మొత్తం పులివెందుల నియోజకవర్గంలోనే సంక్రాంతి సంబరాలు ఎప్పుడూ లేని విధంగా జరుపుకుంటున్నారు. ఇదంతా కూడా రాష్ట్ర నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, ఆయన పెట్టిన పథకాలతో రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ సుభిక్షంగా సంతోషంగా ఉన్నారు. అలాగే ఇక్కడ కూడా మన కళ్ళకు కనుమన్నట్టు పండగ వాతావరణం కనబడుతుంది మా రవీంద్రనాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. ఎందుకంటే గతంలో ఇక్కడి నుంచి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అక్కడ పోయేవాళ్ళు ఇక్కడి నుంచి చాలామంది అక్కడ పోయి చాలా దూరం ఇక్కడి నుంచి వెహికల్ చేసుకుని పోయి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. కానీ ఈరోజు ఈ ఇక్కడి పరిస్థితుల్లో అక్కడ ఎలా నడిపిస్తున్నారో తూచా తప్పకుండా దానికంటే ఎక్కువ ఇక్కడ చేయకుండా, ఎలాంటి జూదాలు, అసాంఘిక కార్యకలాపాలు చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఈరోజు పండుగ జరుపుకోవడం మా రవి గారి ఆశీస్సులతోనే, ఆయన ఆధ్వర్యంలోనే ఈ తాలూకాలో సంక్రాంతి సంబరాలు అన్యోన్యంగా జరుపుకుంటామని తెలుపుకుంటున్నాం.